దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి నిత్యము మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం. ఈ మూడవ అధ్యాయం దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు ప్రజల పట్ల కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాన్ని వెల్లడి చేస్తూ ఉంది. ప్రభు యేసుక్రీస్తు కొరకైన ఒక సిద్ధపాటును ఈ యొక్క అధ్యాయంలో తెలియచేస్తూ ఉన్నారు. బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను యేసుక్రీస్తు యొక్క రాకకు ముందు పంపించబడి ఆయన యొక్క త్రోవకు సరళం చేసే ఒక వ్యక్తిగా ఉండబోతూ ఉన్నాడని ఈ ప్రవచన వాక్కు తెలియచేస్తుంది. అందుకనే నేను నా దూతను పంపుతున్నాను, అతడు ముందుగా త్రోవను సిద్ధం చేస్తాడు అని రాయబడింది. ఆ దూత ఎవరంటే బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను. యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడవ వచనంలో ప్రవచనం ఉంటుంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాల్లో నెరవేర్పును మనం చూస్తాం. క్రీస్తు తన పరిచర్య మొదలు పెట్టడానికి ముందుగా ఈ బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను రావడం జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు అతన్ని అంగీకరించలేదు. క్రీస్తు రెండోసారి రాకముందు మరో దూతను దూతగా ఏలియా వస్తాడు అని ఓ ప్రవచనం ఉంది. క్రీస్తు మొదటి రాక లేక రెండవ రాక లేకపోతే ఈ రెండు రాకల గురించి చెబుతున్నది. పాత నిబంధన గ్రంథంలో మరొక భవిష్యత్తు వాక్కుల్లాగా ఈ వాక్కులు కూడా యుగాంతంలో క్రీస్తు సంఘానికి ఆధ్యాత్మికంగా చెందవచ్చు అని, అక్షరాలు వీటి నెరవేర్పు ఈ యుగాంతంలో జరుగుతుందని మనము చూడగలుగుతున్నాం. దేవుని యొక్క రాకడ కొరకు ప్రభు సిద్ధపరుస్తున్న విధానము ఆశ్చర్యం. ఇశ్రాయేలు ప్రజల కొరకు అభిషక్తుడైన యేసుక్రీస్తుని తండ్రైన దేవుడు పంపించాడు. ఆయన యొక్క రాకను వారు గ్రహించలేకపోయారు.
వారు దగ్గర ఉండి అద్భుతాలు చేసి, అద్భుతమైన బోధలు చేసి, ఆశ్చర్యకార్యాలు చూచి, క్రియలు మహత్కార్యాలు ఎన్నో చేసినను ఆయనను కేవలము ప్రవక్తగా మాత్రమే అంగీకరించారు తప్ప ఆయన నిజమైన దైవ కుమారుడని వారు గ్రహించలేదు. ఆయన ఎలాంటి వాడో ఇక్కడ చెప్తున్నారు. కంసాలి వాని దగ్గర ఉండేటువంటి నిప్పు లాంటోడట. అంటే ఆ నిప్పు పనికిరాని వస్తువుగా ఉండి ఉంటే, లేకపోతే ఒక మంచి వస్తువు తయారవ్వాలంటే ఏదైనా మస్టు కల్మషము దానికి పట్టి ఉండుంటే ఆ కంసాలి నిప్పులో వేసి దాన్ని కాలుస్తాడు, మరలా ఒక మంచి వస్తువుగా తయారు చేస్తాడు. అలాగున అమూల్యమైన నిప్పు కణుక లాంటి వాడు ఆయన అని చెప్పబడుతుంది. మరొక మాట చెప్తున్నాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు అని. ఈ కృపాయుగం అంతట్లోనూ ఇంతకు ముందు కొనసాగే విధానం కూడా ఇదే. ప్రభువు ఈ పని ఈ కొత్త ఒడంబడిక యుగంలో తన యాజకులు అంటే విశ్వాసుల్లో జరిగిస్తున్నాడు. వారిలో ఉన్నటువంటి పాపపు మురుకును యేసుక్రీస్తు వారు శుద్ధి చేస్తూ ఉన్నారు. అందుకనే చాకలివాని సబ్బు వంటి వాడు అని ఆయన గురించి రాయబడింది. వెండి బంగారాలు పుటం పెట్టే విధంగా ఆయన తన లేవి గోత్రపు వారిని శుద్ధి చేస్తాడని, అప్పుడు వారు నీతి నిజాయితీ అనుసరించి దేవునికి నైవేద్యాలు అర్పిస్తారని ప్రభు చెబుతున్నాడు. ఏ యుగంలోనైనా దేవుడు కోరేది రోమా పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తే అని అంటాడు, మీరు మీ దేహములను దేవునికి సమర్పించండి, అవి సజీవ యాగముగా అర్పించండి, అవి పవిత్రమైనది, అది దేవునికి ఎంతో ప్రీతికరమైనది, ఇది ఇలాంటి సేవ యుక్తమైనది అని. లోకపు తీరికకు లొంగిపోకండి, మీ మనసు నూతన పరచబడ్డం ద్వారా, మీరు నూతన పరచబడ్డం ద్వారా దేవుని చిత్తం ఏదో పరీక్షించి మీరు తెలుసుకోగలుగుతారు. దేవుని చిత్తం చేయడం మంచిది, అది దేవునికి ఎంతో ఇష్టమైనది, అందులో ఏ లోపము లేదు అని చెప్తున్నారు. దైవ చిత్తాన్ని నెరవేర్చుట కొరకు ప్రతి ఒక్కరూ విరిగి నలిగిన హృదయము కలిగిన వారిగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఆ రోజు ప్రజల యొక్క స్థితి ఎలాగుంది అనంటే దైవ మార్గాన్ని విడిచి సొంత ఆలోచనల చేత నింపబడిన వారుగా ఉన్నారు. ఈరోజు అట్టి స్థితిలోనికి ఎవరు వెళ్ళకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. యెరూషలేము మొత్తానికి చెందిన మాట ఈ మాట క్రీస్తు యొక్క రాకలో ఇది నెరవేరలేదు. అందుకనే వాక్యం ఏం చెప్తుందనంటే, పూర్వకాలంలో లాగా యూదావారు యెరూషలేము నివాసంలో ఉండేటువంటి వారందరూ కూడా ఈ యొక్క నైవేద్యములను దేవుడు అంగీకరించి ఉంటాడు అని. ఇది నైవేద్యములు అంగీకరించే సమయం కాదు. అందుకని ఈ మాట ఇంకా నెరవేర్చబడలేదు. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి అనంటే ఇంకా ఉత్తి ఉత్తి బలులు ఇచ్చి దేవుని ఘనపరచాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారంటే, నేను తీర్పు తీర్చడానికి మీ దగ్గరికి వస్తాను. ఆయన మాంత్రికుల మీద, వ్యభిచారుల మీద, అబద్ధాలు మాట్లాడే వాళ్ళ మీద, అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి సిద్ధపడిగా ఉండేవారితోనూ నేను తీర్పు తీరుస్తాను. వారు నాకు భయపడి జీవించవలసిన దానికి బదులుగా భయపడకుండా వారు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. భర్త లేని వారిని బాధ పెడుతున్నారు, తండ్రి లేని వారిని బాధ పెడుతున్నారు, పొరుగు ఇరుగు పొరుగు వారిని బాధ పెడుతున్నారు, ఎక్కడి నుంచో వచ్చిన పరదేశులను కూడా బాధ పెడుతూ ఉన్నారు. అందుకనే వారిని నేను విడిచిపెట్టను, ఇది నా మాట అని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా ఆయన చెప్తారు, నేను మార్పు లేని దేవుడను. అదే నేను మారేవాడినైతే యాకోబు సంతానాన్ని ఎప్పుడో నాశనం చేసి పారేద్దును. నేను మాట ఇచ్చాను కనుక ఆ మాటను నేను పాటిస్తున్నాను, అందుకే వారిని నాశనం చేయలేదు అంటున్నాడు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు గొప్పవాడు, మార్పు లేనివాడు కనుకనే, ఆయన ప్రేమ కనికరము కలిగిన వాడు కనుకనే ఇంకా మనం బ్రతికి ఉన్నాం. చాలా మంది దేవుడు పట్టించుకోలేదు, దేవుడు చూడలేదు అని భావిస్తూ ఉన్నారు. దేవుడు చేయాల్సిన కార్యాలు జరిగిస్తున్నాడు. అయితే ఆయన మన పట్ల కనికరాన్ని చూపిస్తున్నాడు కనుక ఇంకా మనం చనిపోకుండా, ఇంకా మనం ప్రమాదంలో చిక్కడిపోకుండా కాపాడుతూ ఉన్నాడు. మన పాపములు, మన అతిక్రమములు దేవునికి మనకి మధ్యలో అడ్డుగా వస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు బలి అయిపోయాడు కనుక తండ్రి అయిన దేవుడు మనల్ని చూసినప్పుడు మనకిని దేవునికి మధ్యలో యేసుక్రీస్తు మన కొరకు చిందించిన ఆ రక్తము గోడలాగా వస్తుంది. అందుకే మనం తప్పించబడుతూ ఉన్నాం. తప్పించబడుతున్నామని నిర్లక్ష్యము కాక దైవ భయము, దైవ భక్తి కలిగి ఉండాలని ప్రభు తెలియచేస్తున్నారు. దేవుడు వారిని ఇలా ప్రశ్నిస్తున్నారు, మీరు నా కట్టడాలను గైకొనటం లేదు, వాటిని త్రోసివేస్తున్నారు. అయితే మీరు ఇలాగంటారు, ప్రభువా మేము ఎందుకు నీ వైపు తిరగటం లేదు, నువ్వు చెప్పింది ఏం చేయట్లేదు మేము అని అంటే ప్రభు అంటున్నారు, నీవు మనిషివై ఉండి నా దగ్గరే దొంగతనం చేస్తున్నావు అంటున్నాడు. మేము దేని విషయంలో నీ యొద్ద దొంగతనం చేశాం అని మీరు అంటారు. అయితే నేనేమంటున్నానంటే పదో భాగాన్ని ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యకుండా మీరు దొంగతనం చేస్తున్నారు. ఇవ్వడం గురించి ప్రభువారు ఈ యొక్క మలాకీ గ్రంథంలో మూడవ అధ్యాయంలో అతి ప్రాముఖ్యంగా తెలియజేస్తున్నారు. అంటే ప్రజలు దేవుని కట్టడాలను గైకొనటం లేదు, వాక్యానుసారంగా జీవించటం లేదు అని. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, ప్రభు దగ్గర నువ్వు దొంగగా ఉన్నావా? దొంగగా బ్రతుకుతున్నావా? దేవునికి ఇవ్వవలసిన దశమ భాగములను, దేవునికి ఇవ్వవలసిన ప్రథమ ఫలాలను, ప్రతిష్ఠితమైనటువంటి వాటిని ఇవ్వకుండా ఆపేస్తున్నావా? చాలామంది కామెంట్ చేస్తుంటున్నారు, పాస్టర్లందరూ కూడా దశం భాగాలు దశం భాగాలు అంటారు అని. దశం భాగాలని అంటున్నారు అని అంటే దేవుని వాక్యానికి విరుద్ధమైన మాట ఏమీ చెప్పటం లేదు. పరిశుద్ధంగా జీవించండి అనే మాట ఎంత ప్రాముఖ్యమైనదో, రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా దేవునికి ఇవ్వవలసిన బాధ్యత కూడా అంతే ఉంది. నీతిగా ఎలా బ్రతకాలో అలాగే దేవుని వాక్య ప్రకారంగా ఇవ్వడంలో కూడా అలాగే బ్రతకాలి. లేకపోతే ప్రభు చెప్తున్నారు, మీరు నా దృష్టిలో దొంగలుగా ఉన్నారు, అంత మాత్రమే కాదు మీరు శాపగ్రస్తులై ఉన్నారు అని. ఎవరు అంటున్నారు, ఇవ్వకపోతే శపిస్తున్నారు అని. ఇవ్వకపోతే పాస్టర్ గారు శపిస్తే శాపం ఏమవదు, దేవునికి ఇవ్వలేదు మీరు నాశనం అయిపోతారు అన్నాడంట ఆయన ఎవరు. కానీ ప్రభు ఏం చెప్తున్నారు ఇక్కడ, మీరు ఇవ్వటం లేదు కనుక మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
అంటే మీ జీవితంలో శాపం ఏలుబడి చేస్తుంది, క్షేమం లేదు, కీడు, బాధ, దుఃఖం, ఒకదానికొకటి సమస్యలు, శ్రమలు మీరు అనుభవించవలసి వస్తుంది. కనుక ఆ శాపం ఎందుకు మీరు అనుభవించాలి అని ప్రభు చెప్తున్నాడు. ఇంకా అంటున్నాడు, నా మందిరంలో ఆహారం ఉండేటట్లుగా మీరు పదో భాగం తీసుకొని రండి అని చెప్తున్నాడు. అంటే దేవుని సన్నిధిలో సమృద్ధి ఉండవలసి ఉంది. కానీ ఈ రోజున దేవుని సమృద్ధి చూడలేకపోతున్నాం. దేవుని సన్నిధిలో సమృద్ధి కనబడటం లేదు. కారణం ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళందరూ కూడా నామకార్థంగా వచ్చి వెళ్ళేవారై ఉన్నారు. కానీ ప్రభుకి ఖచ్చితంగా ఇవ్వవలసిన భాగమును ఇవ్వటం లేదు. ఆయన ఇంకా అంటున్నాడు, మీరు నన్ను కోరితే మీరు ఇచ్చిన తర్వాత నేను ఆకాశ వాకిండ్లు నిప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాను అని. ఇది దేవుడు మాట్లాడుతున్న మాట. ఎవరైతే దేవునికి ఇచ్చి అడుగుతారో, ఒకవేళ ప్రభువానికి ఇచ్చా మాకు ఎందుకు ఇవ్వలేదని అడుగుతారో వారికట ఆకాశ వాకిండ్లు పట్టజాలలేనంత విస్తారమైన దీవెనలు పంపిస్తాడట. అంత సమృద్ధిని మన పట్ల కుమ్మరించాలని ప్రభు కోరుకుంటున్నాడు. సమృద్ధి కావాలని ఆశ ఉంది, కానీ దేవునికి ఇవ్వవలసిన భాగం మాత్రం గుప్పిటితో పట్టుకొని బిగించేస్తున్నాడు. అందుకనే నీవు పొందలేకపోతున్నావు. అలా చేస్తేనట మీ పంట ఉందే అది తినేసే పురుగులతో నేను గద్దిస్తాను. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎప్పుడైతే దేవునికి ఇచ్చేవో అప్పుడు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ వ్యవహారాన్ని, నీ వ్యాపారాన్ని, నీ వ్యవసాయాన్ని పాడు చేసే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని నేను గద్దిస్తాను. అప్పుడు ఏమవుతుందో తెలుసా? నీకు క్షేమం వస్తుంది. కొన్నిసార్లు కొన్ని ఫలాలు సరిగ్గా చేతికొచ్చాయి అన్నటప్పటికి రాలిపోతూ ఉంటాయి. తరచూ మనం మామిడి చెట్లు చూస్తూ ఉంటాం. అలాగున మా సంఘంలో ఒక బిడ్డ ఉన్నారు, ఆయన ఎలా అంటాడు, అయ్యగారు పూత వచ్చింది కానండి మాడిపోతుందండి, పింజులు వచ్చాయి కానండి పురుగులు పట్టేస్తున్నాయని. ప్రభు ఏం చెప్తున్నాడు? అకాల ఫలాలు రాలిపోతున్నాయి కనుక అవి రాలిపోకుండా, పాడైపోకుండా, పంట నాశనం అయిపోకుండా నేను చూసుకుంటాను, అయితే మీరు నాకు ఇవ్వవలసిన వాటిని ఇవ్వండి అని. మరి దేవునికి ఇవ్వకుండా నీవు ఎలాంటి సమృద్ధిని చూస్తావు? ఎలాంటి సమృద్ధి అయిన పంటను చూడగలుగుతావు? అన్ని బాగానే చేయగలుగుతావు, కానీ దేవునికి ఇవ్వడం అంటే చాలు. ఈ వర్తమానం చెప్పిన చాలా మంది ఏమంటారనంటే, దేవునికి ఇవ్వాలా అనే ప్రశ్న, సేవకుడు ఎప్పుడు కూడా ఇవ్వమనే మాట్లాడుతున్నాడు అని చెప్పుకుంటున్నారు. ఒకరోజు యూట్యూబ్లో మెసేజ్ పెట్టాను నేను, ఇలాగ డైలీ వాక్యం పెట్టాను. అందులో సామాన్యమైనటువంటి అధ్యాయమే అది, ఇవ్వడం గురించి ఏమీ అందులో రాయబడలేదు. అయితే ఒకడు ఏం కామెంట్ పెట్టాడని అంటే, మీరు దశంభాగాలు కోరుకునే పాస్టర్లు అని పెట్టాడు. నాకు చాలా ఒళ్ళు మండింది. వెంటనే స్ట్రాంగ్గా ఇచ్చేసాను అతనికి. ఏమన్నానంటే, నీవు నా దగ్గరకు వచ్చి చూసి మాట్లాడు, సంఘంలో బోధించే బోధను నువ్వు తెలుసుకొని మాట్లాడు, మేము చేసే దేవుని పరిచర్య గురించి తెలుసుకొని మాట్లాడు. తెలియకుండా ప్రతి పాస్టర్ గారు దశంభాగాలు అడుగుతాడు, దశంభాగాలు అడుగుతాడని పెట్టావా, బాగోదు జాగ్రత్త అని చెప్పి పెట్టాను. ఎందుకనంటే దశమ భాగం అనేది దేవునికి ఇవ్వవలసింది. అది ప్రతి ఒక్కరూ కూడా రక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరూ దేవునికి ఇవ్వవలసింది. అది పదే పదే బోధించవలసిన విషయం లేదు. ఒక్కసారి చెప్పితే అర్థం చేసుకొని ఇవ్వడమే. ఎందుకు అంటే నువ్వు రక్షించబడ్డావు కదా, క్రైస్తవుడు అయ్యావు కదా, అందుకే దేవుని క్రమాన్ని పాటించాలి. క్రమంగా మందిరానికి రండని ఎన్నిసార్లు వాక్యం చెప్తే అది విని అలాగే అని అంగీకరిస్తావో, మీరు పరిశుద్ధంగా ఉండండి అని చెప్తే ఎలాగైతే విని అంగీకరిస్తావో, దేవునికి ఇవ్వాలి అని చెప్తే అలాగే అంగీకరించాలి. ఈ వాక్యం ఆ వాక్యం ఏదైనా దైవ వాక్యమే, ఆయన వాక్య ప్రకారంగా బ్రతకాలి అని ప్రభు చెప్పినప్పుడు ప్రతి మాటను తప్పకుండా పాటించాలి. కానీ దేవునికి ఇవ్వడం గురించి చెప్తే వెంటనే ముఖాలు మార్చేసుకుంటారు కొంతమంది. నిన్ను బలవంతాన్ని ఎవరు ఇమ్మనట్లేదు కదా. దేవుని కొరకు వాక్యంలో ఉన్న విషయాన్ని చెప్తుంటే నన్నే అడుగుతున్నారు అని ఫీల్ అవుతారు కొంతమంది. నిజమే, అది కూడా నిన్ను ఎందుకు అడగకూడదు? నువ్వు దేవుని బిడ్డవై ఉన్నావు కదా, రక్షణ పొందేవు కదా, దైవ మార్గంలో నడిపించబడుతున్నావు కదా, వాక్యానుసారంగా జీవిస్తున్నావు కదా, అన్నీ పాటిస్తున్నప్పుడు ఇదెందుకు పాటించటం లేదు? అన్నీ అంగీకరిస్తున్నప్పుడు ఇదెందుకు అంగీకరించటం లేదు? దేవుని మందిరంలో సమృద్ధి ఉండాలని దేవుడు ఆలోచన కదా. మరి నీ ఇంటికి సమృద్ధి అయిన దీవెనలు కలుగుతాయని ప్రభు చెప్తున్నాడు కదా. శాపం కొట్టివేయబడుతుందని చెప్తున్నాడు కదా. ఫలించేటువంటి ఫలము అకాలంలో రాలిపోకుండా ఉంటుందని చెప్తున్నాడు కదా. మరి నువ్వెందుకు ఆ దైవికమైన దీవెన పొందకుండా ఉంటావు? ఖచ్చితంగా ప్రభు చెప్తున్న మాటల ప్రకారంగా జీవించటానికై ప్రయత్నం చేయండి. అందుకనే నేనెప్పుడు దేవుని కొరకు ఇవ్వాలి అనే మాటలు ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకనంటే అందరికీ తెలిసిన విషయమే గనక. దేవుని వాక్యంలో ఈ దినాన మలాకీ గ్రంథంలో ఆ మాటలు రాయబడ్డాయి కనుక బోధిస్తున్నాను అంతే.
కాబట్టి ప్రతి ఒక్కరూ దేవునికి ఇచ్చి నమ్మకమైన వారుగా ఉండి దైవ దీవెనలు పొందండి. అందుకే అలాగున కనుక చేయగలిగితే ప్రభు చెప్తున్నారు, వారు ధన్యులు, దేవుని చేత ధన్యులు అని అనిపించుకుంటారట. వాళ్ళు ఆనందంగా ఆ దేశంలో ఉంటారట. మరి ఎందుకు అలాగ ఉండకూడదు? అన్యజనులు అంటారట మీరు ధన్యులు. ఎందుకంటున్నారు? దేవునికి ఇవ్వడంలో వారు నమ్మకంగా ఉన్నారు కనుక దేవుడు వారి బ్రతుకులను ఆనందంగా మార్చాడు. అందుకే అన్యజనులు కూడా చెప్తారు మీరు ధన్యులు అని. దేవుడు ఇంకా చెప్తున్న మాటలు ఏంటంటే, కొద్దిమంది గర్వపు మాటలు పలుకుతున్నారట. వాళ్ళు ఇలాగ అనుకుంటున్నారు, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికారు, నిన్ను గూర్చి ఏమి పలికేమని వాళ్ళు అడుగుతారట. వాళ్ళు ఏమంటున్నారంటే, దేవుని సేవ చేయడము వ్యర్థము, ఆయన ఆజ్ఞలను గైకొనడము వ్యర్థము, ఆయన సన్నిధిలో దుఃఖంతో ఉండడం ఏం ప్రయోజనం ఉంది అని. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రయాస దేవుని యందైతే ఆ ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు అన్నాడు. మొదటి కొరింథీ రాసిన పత్రికలో పదిహేనవ అధ్యాయంలో యాభై ఎనిమిదవ వచనంలో ఆ మాట మనం చూస్తాం. క్రీస్తు యేసునందు పడుతున్న ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు అంటున్నాడు. అంటే ఆయన సేవ చేయడం ఒక ధన్యత. అంటే కొంతమంది గర్వపు మాటలు మాట్లాడుతున్నారు, సేవ చేసేవాడు బాగుపడ్డాడు, సేవ చేయడం వల్ల ఏంటి ఉపయోగము, దేవుని వాక్య ప్రకారం బ్రతికితే పరలోకం చెత్తదేటి అని కొంతమంది వంకరగా మాట్లాడుతున్నారు. కొంతమంది అంటారు, ఆ దేవుని చర్చిలో దేవుని మందిరానికి వెళ్ళి అలాగుని ఏడుస్తారు, ఆ మందిరం నిండా ఏడుపులే ఉంటాయి అంటున్నారు. దానివల్ల ఏంటి ప్రయోజనం అని. అసలు మందిరంలోనికి వచ్చి ఏడిస్తే కదా నీకు కలిగే ప్రతిఫలం ఏంటో అర్థమవుతుంది. జ్ఞానం లేని వ్యక్తి నీకు తెలియదు దాని విలువ. అన్నా దేవుని మందిరానికి వచ్చి ఏడ్చింది, ఆమె జీవితంలో సంతానమే కలగరనుకున్నారు. అద్భుతమైన సంతానాన్ని దేవుడు ఇచ్చాడు. దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తే ఏంటి ఉపయోగం అనుకుంటున్నారు. వారు నీటి కాలువలు ఎవరైనా నాటబడిన వారే ఆకు వాడక తగిన ఫలము కాలముందు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటారని ప్రభు చెప్తున్నాడు. వాక్య ప్రకారంగా జీవిస్తే దేవుని సేవ చేస్తే ఏంటి ప్రయోజనం అంటున్నారు. దైవజనుడు దావీదు అంటారు, ఈ రోజు వరకు కూడా నేను ముస చిన్నప్పటి నుంచి ముసలోడిని అయిపోయాను, కానీ దేవుని సేవ చేయడం వలన దేవుని సేవ చేసినటువంటి పిల్లల్ని వారి కుటుంబాలని చూస్తే వారు ఎప్పుడు భిక్షం ఎత్తుకోవడం కూడా చూడలేదన్నాడు. అంటే వారు వారి పిల్లలు ఎంత సమృద్ధిగా ఉన్నారు అంటున్నాడు. దేవుని సేవ చేస్తే నిత్యరాజ్యపు వారసత్వం మాత్రమే కాదు, ఈ భూమి మీద కూడా సకల సమృద్ధిని పొందుతారు. అందుకనే దేవుని సేవ చేయటానికి ఇష్టపడగలిగితే ఒక గొప్ప ధన్యత. అది తెలిసిన వారు ఉద్యోగం, వ్యాపారం, రకరకాల సంపాదన సంబంధమైన వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నారు, ఆయన సేవ చేయగలుగుతున్నారు. కఠినమైన దరిద్రమైనా పర్వాలేదు, నేను దేవుని సేవ చేయాలని నిర్ణయించుకుంటున్నారు. అందుకనే అలాగున దేవుని సేవ చేయటానికి ఇష్టపడండి. దేవుని యందు భయము భక్తి కలిగి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటేనట దేవుడు వింటాడట. ఆయన దాన్ని బట్టి ఎంతో సంతోషిస్తాడట. ఆయన వారికి ఒక గ్రంథాన్ని ఇచ్చాడట. ఆ గ్రంథము పరిశుద్ధ గ్రంథము. ఆయన గ్రంథములో ఆయన సముఖములో మన పేర్లు రాయబడి ఉంటాయట. ఎంత భాగ్యం! కనుక దేవుడు మనల్ని సంపాదించి నీతిమంతులుగా తీర్చిదిద్దాడు కనుక దేవునిని సేవిస్తూ ఆయనలో సాగిపోయే భాగ్యమును కలిగి ఉందాం. వాక్య ప్రకారంగా ఖచ్చితంగా జీవిద్దాం. అటు కృప ధన్యత ప్రభువారు వాక్య విని అలాగ బ్రతకాలని ఆశ కలిగిన వారందరికీ కూడా నిశ్చయముగా దయచేయునుగాక. ఆమేన్.